Vrushabha Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గ్రహచార గోచారములో అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగించగలడు. శుక్రుడు గోచారములో బలంగా ఉండి వాహనముల కొనుగోలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం, బంగారం ఆభరణాలు వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఆరోగ్య విషయంలో బాగా ఉంటుంది. నెగిటివ్ గ్రహస్థితి అంతా తొలగిపోయి మంచిగా ఉంటారు. గృహ సంబంధమైనటువంటి ఒక పనులు చేపడతారు. సినీ రాజకీయ రంగంలో మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి అక్కడి జాతక ప్రకారంగా మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార ఫలితాలు అనుకూలంగా ఉండి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.